కార్తీక మాసంలో అయ్యప్పమాలను ధరించి నలభై ఒక్క రోజులు దీక్షను పూని ఎంతో భక్తి శ్రద్ధలతో నియమ నిబంధనలతో ఈ దీక్షను పూర్తి చేస్తారు. నలభై ఒక్క రోజుల దీక్ష పూర్తయ్యాక గురుస్వామి గారి చేత irumudini వేయించుకుంటారు. అసలు ఈ irumudi అంటే ఏంటన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాము. irumudi అంటే రెండు ముళ్ళు కలదని అర్థము. ఇందులో భక్తి, శ్రద్ధ అనే రెండు భాగాలు ఉంటాయి. కొత్త వస్త్రాన్ని రెండు భాగాలుగా కుట్టించి ముందు ముడిలో దేవుడికి సంబంధించిన సామగ్రి, వెనుక ముడిలో మార్గ మధ్యలో అవసరమైన సామాగ్రి, మాలికాపురత్తమ్మకు జాకెట్టు, పసుపు, కుంకుమ ఉంచుతారు. ఓ కొబ్బరికాయలో నీటిని తొలగించి దాని ఆవు నెయ్యితో నింపుతారు. దీని అర్థము జీవాత్మను పరమాత్మతో అనుసంధానం చేయడము. భక్తి అనే ముందు ముడిలో ఈ కొబ్బరికాయను పెడతారు. వెనుక భాగంలో ఇతర పూజా సామగ్రిని ఉంచి ఓంకారం అనే తాడుతో ముడివేస్తారు. భక్తి, శ్రద్ధ ఎక్కడ ఉంటాయో అక్కడే ఈ ఓంకారం ఉంటుందనడానికి ఇదే నిదర్శనం. కొబ్బరికాయలో ఉంచిన నెయ్యితోనే స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇక్కడ గురుస్వామి గారు కొబ్బరికాయ లోపల నెయ్యి వేసి దాన్ని సీల్ చేసి పైన పసుపు, విభూది రాసి ఆ irumudi లోపల ఉంచుతున్నారు చూడండి. ఎవరైతే irumudi వేసుకుంటారో వారికి దగ్గర బంధువులు, వాళ్ళ చుట్టాలు వచ్చి ఆ irumudi లోపల డబ్బులు అలాగే బియ్యం వేసి దండం పెట్టుకుంటారు. ఎప్పుడైతే irumudi తల మీద పెట్టారో ఆ శబరిమల వెళ్ళే వరకు irumudini దించకూడదండి. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే irumudini తీసి ఎక్కడో పవిత్రమైన స్థలంలో ఉంచుతారు. ఇలా పెట్టుకున్న irumuditone పదునెట్టాంబడి ఎక్కి Ayyappa swamiని దర్శించుకుంటారు. అంతటి ప్రత్యేకత ఉందండి ఈ irumudiki. ఇప్పుడు అందరి స్వాములకి ఇరుముళ్ళు వేశాక గురుస్వామి గారికి irumudi వేస్తున్నారు చూడండి. జనాలు కోలాహలంగా ఉందండి గుడి. East point baba temple మొత్తం ఈ అయ్యప్పలతో నిండిపోయి ఉంది. గురుస్వామికి irumudi వేసినప్పుడు అందరూ మాలలు వేస్తున్నారు చూడండి. అలాగే irumudilo బియ్యము, డబ్బులు కూడా వేసి irumudini కడుతున్నారు. ఇది Ayyappa swami టెంపుల్. మనం ఈస్ట్ పాయింట్ బాబా టెంపుల్లో ఈ Ayyappa swami మందిరాన్ని కూడా చూడొచ్చు. ఈస్ట్ పాయింట్ బాబా టెంపుల్లో Ayyappa swami మందిరంలో ఈ గురుస్వామి గారికి irumudi వేస్తున్నారు. irumudi వేయడం అయ్యాక ఆయన్ని పైకి లేపి మూడు సార్లు ప్రదక్షిణ చేస్తారు. అలాగే గుడి మొత్తం ఈ అయ్యప్పలు చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి irumudini ఒక పవిత్రమైన స్థలంలో ఉంచి కైంకర్యం చేస్తారండి. అయ్యప్పమాల వేశారంటే చాలా నిష్టగా ఉండాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. స్వామియే శరణమయ్యప్ప.